అందరికీ నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం పదవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకం ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారు ఆనందం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన జీవిత భాగస్వామితో దేవాలయాలను సందర్శిస్తారు బంధుమిత్రులతో ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చిస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపారం మరింత ఆనందంగా సాగున ఉద్యోగాలలో చిక్కులు తగులు తెలుగున రాజకీయ వర్గాల వారికి ఉన్నత పదవులు ఏర్పడిన అదే విధంగా పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు తెలుగున శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది శుభ ఫలితాలు అందిన ఆనందంగా ముందుకు సాగుతారు చేసే పనిలో నిపుణు చాలా అవసరం పట్టు వదలకు పనులు పూర్తి చేస్తారు అదృష్టం వహిస్తుంది కీలక వ్యవహారాలలో అన్ని సలహాలు మేలు చేస్తాయి మన పక్కనే ఉంటూ మనల్ని ఇబ్బంది పెట్టేవారు జాగ్రత్త వహించాలి అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ప్రయాణాలలో శ్రద్ధ అవసరం ఆటంకాలు తెలుగున ముందు చూపుతో వ్యవహరిస్తారు బంధువులతో ఆచితూచి మాట్లాడుతారు విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా శుభ ఫలితాలు అందిన నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని చేకూరుస్తాయి విజ్ఞాన పరంగా ఎదుగుతారు అధికార పరిధి పెరుగుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తు చేస్తారు చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన బంధు సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది ఆత్మీయుల సలహాలు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది మీ యొక్క ప్రతిభకు పెద్దల నుంచి ప్రశంసలు అందిన నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన కీలక విషయాలు Allora, mi all ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు ఏర్పడిన మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని రక్షిస్తుంది మంచి మనసుతో ముందుకు సాగుతారు సమస్యలు తొలగిన అవసరానికి తోటి వారి సహకారం లభిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం మహమాటంతో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది వచ్చిన అవకాశాన్ని చే మంచి ఆలోచనలు ఏర్పరుస్తాయి అనుకూలంగా ముందుకు సాగుతారు లక్ష్యాల పట్ల గంభీరంగా కృషి చేస్తారు విజ్ఞానవంతులతో పరిచయాలు ఏర్పడిన అయిన వారే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండటం చాలా మంచిది కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్న పూర్తి చేస్తారు పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఆర్థిక స్థిరత్వం కూడా ఆర్పడుతుంది శ్రేష్టమైన కాలం చెప్పవచ్చు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది దైవ బలం సంపూర్ణ ఏర్పడుతుంది మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆశయ సాధనలో సఫలీకృతులు అవుతారు వ్యాపారంలో ఆర్థిక లాభం సిద్ధిస్తుంది ఆనందంగా ముందుకు సాగుతారు కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడుతారు మీరు చేసే ప్రతి పనిలో ఆచితూచి ముందుకు Salve